మన శాసనసభ్యులు వినూత్నంగా ఒక కరపత్రం రిలీజ్ చేయడం జరిగింది. నాకు తెలిసి మన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఇటువంటి కరపత్రం ఒక అనపర్తి బీజేపీ శాసనసభ్యులు మాత్రమే ఇలా రిలీజ్ చేశారని నేను భావిస్తున్నాను. నేను గర్వపడుతున్నాను కూడా. ఈ వంద రోజుల్లో అనపర్తి నియోజకవర్గంలో కాకినాడ రాజమండ్రి కెనాల్ రోడ్డును నేషనల్ హైవేగా చేయుటకు ప్రతిపాదనలు పంపించడం జరిగింది. రామవరం రాయవరం రోడ్డుకు ఒక కోటి యాభై లక్షల మంజూరు చేయడం జరిగింది. పనులు ప్రారంభించారు కూడా. అలాగే పది కోట్ల రూపాయలతో అనపర్తి నియోజకవర్గంలో ఏడు దేవాలయాల పునరుద్ధరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రతిపాదనలు పంపించడం జరిగింది. కాకినాడ రాజమండ్రి కెనాల్ రోడ్డుకు ఆరు పాయింట్ ముప్పై మూడు కోట్లు మరమ్మతుల కొరకు నిధులు మంజూరు చేయడం జరిగింది. అనపర్తి నియోజకవర్గంలో పద్నాలుగు పాయింట్ ఐదు కోట్లతో నాలుగు మండలాల్లో సీసీ రోడ్లు మంజూరు చేయడం జరిగింది. రంగంపేట సింగంపల్లి, రంగంపేట ముకుందవరం రోడ్లకు ఏడు పాయింట్ ఐదు కోట్లతో పనులు జరుగుతున్నవి. బిక్కవోలు శ్రీ లక్ష్మీ గణపతి, శ్రీ గోలింగేశ్వర స్వామి వారి ఆలయాలు, మామిడాడ శ్రీ సూర్యనారాయణ స్వామి దేవస్థానం, కోదండరామాలయం, ఈ నాలుగు దేవాలయాలు కలిపి ఒక్క హబ్గా ఏర్పాటు చేసి ఆధ్యాత్మిక కేంద్రంగా బలభద్రం తీర్చిదిద్ది ప్రతిపాదనలు పంపడం జరిగింది. రైతులకు ప్రయోజనం. చిక్కటి ఆలోచనలతో చక్కటి ఆలోచనలతో ఉపాధి హామీ కూలీలతో సాగునీటి కాలువల్లో తూడు తొలగింపు కార్యక్రమం. అదే ఆలోచన గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలియజే తెలియజే తెలియ తెలియజేస్తే గోదావరి డెల్టాల్లో తూడు తొలగింపుకు ఇరవై కోట్లు మంజూరు చేయడం జరిగింది. అనపర్తి మూసివేసిన రైల్వే గేటు దగ్గర పది కోట్లతో ఫ్లైఓవర్ పనులు ప్రారంభించడం జరిగింది. అనపర్తి రైల్వే స్టేషన్ అభివృద్ధి పనులు ప్రారంభం. బిక్కవోలు రైల్వే స్టేషన్ కు అభివృద్ధికి అనుమతులు మంజూరు. కేశవరం ఫ్లైఓవర్ తొంభై కోట్లతో అనుమతి దాదాపుగా మంజూరు. ఇదే ఇక మీదట ప్రజల ఆశలకు ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేస్తారని మన ప్రియతమ శాసనసభ్యులు మన నల్లమల్లి వంశాంకురం స్వర్గీయ మూలారెడ్డి గారి ముద్దుబిడ్డ మన ప్రియతమ శాసనసభ్యులు రామకృష్ణారెడ్డి గారు ఈ కరపత్రం ద్వారా మీకు తెలియజేశారు. ఒక్కసారి గట్టిగా తప్పలు కొట్టండి. ఇది అసాధ్యం. వంద రోజుల్లో ఏ ప్రజాప్రతినిధి సాధించలేని అనితర సాధ్యమైనటువంటి అభివృద్ధి అనపర్తికి జరిగిందంటే మీ అదృష్టం, మీ అదృష్టం, మీ అదృష్టం ఇది ఇటువంటి శాసనసభ్యుడు దొరకడం. కాబట్టి ఈ వంద రోజుల ఇంత పండగగా ఉంటే, వంద రోజుల్లోనే నాలుగు వేల పింఛన్లు మీకు వస్తుంటే, వంద రేపు దీపావళికి గ్యాస్ సిలిండర్ మీ ఇంటికి వస్తుంటే ఉచితంగా ఏం కావాలి? ఈ ఐదేళ్లు నరకాసురుడి పరిపాలన చూసాం. సత్తి సూర్యనారాయణ రెడ్డి ఏం చేశాడో అనపర్తికి చూసాం. కాకినాడ నుంచి వస్తుంటే రోడ్డు లేదు, అక్కడ గుంతలు తప్ప గోతులు తప్ప ఏమీ లేదు. వెన్నుపూస విరిగిపోయే పరిస్థితి కారులో వస్తుంటే. ఇంత దుర్భరంగా అనపర్తి నియోజకవర్గాన్ని మార్చినటువంటి ఆ వైసీపీ పీడన పాలన పోయినప్పుడు పండుగ చేసుకున్నటువంటి అనపర్తి ప్రజలు వంద రోజులు కాదు, రానున్న నాలుగు వందల రోజులు కూడా పండుగ చేసుకోవాలని ఈ సందర్భంగా మీ అందరినీ వేడుకుంటూ ఈ ఈ మద్దతు, ఈ యొక్క సంపూర్ణమైనటువంటి మీ యొక్క ఆశీర్వాదం ఎప్పుడు రామకృష్ణారెడ్డి గారికి ఉండాలని, చంద్రబాబు నాయుడు గారికి ఉండాలని, పవన్ కళ్యాణ్ గారికి ఉండాలని, మోడీ గారికి ఉండాలని, పురంధరేశ్వరి గారికి ఉండాలని, టోటల్ గా ఈ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో మరొక పదిహేను ఏళ్లు అప్రతిహతంగా కొనసాగేలాగా ప్రజలు ఓట్లేయాలని, జగన్మోహన్ రెడ్డి లాంటి దొంగకు దగ కొడుకు అవకాశం ఇవ్వకుండా వైసీపీ నాయకులు ఇప్పుడు కూడా గ్రామాల్లోకి వచ్చి విషం కక్కుతున్నారు. వాళ్ళ పీక నొక్కమని మీ అందరికీ సూచిస్తూ ఈ కార్యక్రమానికి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎమ్మెల్యే గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలుగుదేశం.